నమస్తే, నేను మీ శ్రవణ్ కుమార్ వానరాశి. ముందుగా తెలుగు సంవత్సర విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియో చేయడానికి ఒక కారణం ఉంది. ఏమిటంటే, గడిచిన ఐదు సంవత్సరాల నుంచి శ్రీనగరాల సంఘం ఆంధ్రప్రదేశ్ వారు సంఘంలో విశిష్ట సేవలు అందించినటువంటి ప్రముఖులను గుర్తించి ఉగాది పురస్కారాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం నా వైద్య సేవలను గుర్తించి ఈ ఉగాది పురస్కారాన్ని అయితే శ్రీనగరాల సంఘం ఆంధ్రప్రదేశ్ వారు ఇవ్వడం జరిగింది. ఈ ఉగాది పురస్కారం అధ్యక్షుడు శ్రీ నల్లాని సూర్యారావు గారు, ప్రధాన కార్యదర్శి శ్రీ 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 సీరం వెంకట్రావు గారు, కోశాధికారి శ్రీ అడ్డూరి శ్రీ రాము గారు, వీరి ఆధ్వర్యంలో ఈ పురస్కారాన్ని నగర ప్రముఖ పౌరురాలు రాయని భాగ్యలక్ష్మి, అలాగే వైఎస్ఆర్సిపి నాయకులు పోతున్న వెంకట మహేష్, ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ గారి చేతుల మీదుగా ఈ పురస్కారాన్ని శ్రీనగరాల సంఘం వారు అందిస్తే నేను స్వీకరించడం జరిగింది. ఈ అవార్డు, చాలా అవార్డులు వచ్చాయండి. చాలా అవార్డులు అందుకోవడం వేరు, నూతనంగా అది ఉగాది రోజు ఈ అవార్డుని అందుకోవడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, శ్రీనగరాల సంఘం ఆంధ్రప్రదేశ్ వారికి ఎటువంటి మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినా సరే మేము అంటే ప్రజా వైద్యశాల తరపు నుంచి డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ ఎప్పుడు వారికి అందుబాటులో ఉంటామని ఈ వీడియో ద్వారా వారికి తెలియపరుస్తాను. మరొకసారి నన్ను ఈ అవార్డుకి ఎంపిక చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.